అది కట్ చేయి ఇందాకల వీడియో. ఓకే, ఎన్ని నిమిషాలు?
Twenty minutes.
సరే,
Yeah.
ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి వైస్ ప్రిన్సిపల్ గారికి, టీచర్స్కి, మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కనిపిస్తుందా?
చాలా సంతోషం. ఈరోజు చిన్న పిల్లలతోని, చదువుకునే పిల్లలతోని ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయటం అనేది నిజంగా సంతోషం ఉంది.
వస్తుందా? ఓకేనా?
నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను.
వస్తుందా? ఓకేనా?
నాకు అన్నిటికన్నా ఉపాధ్యాయ వృత్తి అంటే చాలా ఇష్టం.
కొంచెం
ఉపాధ్యాయులు లేనిది ఏ ప్రొఫెషన్ కూడా లేదు.
పట్టు. Twenty minutes,
మనం మనల్ని తీర్చిదిద్దేది ఉపాధ్యాయులు మాత్రమే, అది వాస్తవం. ఇంట్లో ఏ కొంచెం సేపు ఉంటాం, ఎక్కువసేపు టీచర్స్తోనే ఉంటారు పిల్లలు. కాబట్టి టీచర్ రోలు సమాజంలో చాలా ప్రాముఖ్యమైనది, ముఖ్యమైనది తల్లిదండ్రుల కన్నా కానీ. ఎందుకంటే ఒక పాప కానీ ఒక బాబు కానీ ప్రయోజకుడు అయ్యి విద్యాబుద్ధులు నేర్చుకొని మంచి వ్యక్తిగా, మంచి పౌరురాలిగా ఉండాలి అని అంటే టీచర్ మంచిగా ఉండాలి. టీచర్ సక్రమంగా ఉండి తల్లిదండ్రులు సక్రమంగా ఉంటే వచ్చే సమాజం మంచిగా ఉంటుంది. సో అందుకని టీచర్స్ని ఎక్కువ నేను అభిమానిస్తాను. సో వాళ్ళు ఎంతోమంది విద్యార్థుల్ని ప్రయోజకులుగా చేసిన ఎక్స్పీరియన్స్ వాళ్ళలో ఉంటుంది. కాబట్టి టీచర్స్ చెప్పినట్టు కంపల్సరీ వినాలి మనం. మనకన్నా ఎక్కువ చదువుకున్నారు కాబట్టి వాళ్ళని చెప్పింది వినాలి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే ఆరోగ్యం. అంటే ఆరోగ్యం ఉంటేనే కదా అన్నీ చేసేది. మనం మంచిగా ఉంటేనే, కొంచెం నీరసం ఉంటేనే మనం ఏం చేయలేకపోతాం. ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. కాబట్టి మన ఆరోగ్యంని ఎట్లా కాపాడుకోవాలి అనేది ప్రధానమైనటువంటి అంశం. సో నేను చెప్పేది ఏంటంటే మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. ఎవరో వచ్చి ఏదో కాపాడాల్సిన అవసరం లేదు. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. It is in your hands. ఓకేనా? అంతే కదా. మరి ఎట్లా అంటే మా ఆరోగ్యం ఎట్లా ఉంది సార్ అనొచ్చు కదా, అంతేనా? నెక్స్ట్ క్వశ్చన్ అంటే ఇక్కడ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. వాట్లల్లో మనం ప్రతి వ్యక్తి అంటే చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళు దాకా ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని సూత్రాలు. ఇప్పుడు పంచశీల సూత్రాలు ఉన్నాయి కదా, ఆ పంచశీల సూత్రాలు లాగానే ఒక ఐదు ప్రిన్సిపల్స్, ఒక ఐదు సూత్రాలు ఉన్నాయి. అవి మీరు నేర్చుకుంటే దాదాపు మీకు ఎయిటీ పర్సెంట్ హెల్త్ మీ కంట్రోల్లో ఉంటుంది.
five seconds ఆపుతున్నా.
చెప్పమంటారా?
ఓకే, చెప్పండి అని మళ్ళీ ఒకే సైడ్ కాదు, మీ దగ్గర నుంచి కూడా నేను.